ఏపీలో మద్యం షాపులు దక్కించుకున్న వారు ఇబ్బందులు పడుతున్నారు. తమకు ప్రభుత్వం చెప్పిన దాంట్లో సగమే మార్జిన్ వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు 20% మార్జిన్ ఇస్తామని మద్యం పాలసీలో ప్రభుత్వం తెలిపిందని, లైసెన్సీలకు 10 నుంచి 11% చేతికి అందుతోందని చెబుతున్నారు. మద్యం లైసెన్సీలు విజయవాడలో సమావేశం అయ్యారు. ఎక్సైజ్ స్టేషన్కు ఒక్కొక్కరు చొప్పున 200 మంది లైసెన్సులు పాల్గొన్న ఈ సమావేశంలో పాల్గొన్నారు. కొన్ని కీలక తీర్మానాలు కూడా చేశారు మద్యం వ్యాపారులు. ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల్ని దక్కించుకున్న వ్యాపారులు కొత్త నష్టం మొదలైందంటున్నారు. మద్యం వ్యాపారంలో ఆశించినంతగా ఆదాయం రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏపీ నూతన మద్యం విధానంలో మద్యం వ్యాపారంపై 20% మార్జిన్ చెల్లిస్తామని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ ప్రస్తుతం తమకు 10% మాత్రమే గిట్టుబాటు అవుతుందని చెబుతున్నారు. దీంతో తాము నష్టాల్లోకి వెళ్లిపోయి లైసెన్స్ రుసుములు చెల్లించలేని పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉందని Andhra Pradesh State Wine Dealers Association చెబుతోంది. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ మంత్రి, ఉన్నతాధికారులతో పాటు ప్రభుత్వ పెద్దలకు వినతి పత్రాలు ఇవ్వాలని నిర్ణయించింది Andhra Pradesh State Wine Dealers Association. అప్పటికి ఫలితం లేకపోతే హైకోర్టును ఆశ్రయించాలని తీర్మానించింది. విజయవాడలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో Andhra Pradesh State Wine Dealer Association సమావేశంలో ఈ మేరకు తీర్మానాలు చేశారు. తమకు లాభాలు లేకుండా వ్యాపారం చేయలేమంటున్నారు మద్యం షాపుల్ని దక్కించుకున్న వారు. ఏపీ ప్రభుత్వం ఇష్యూ ప్రైస్పై 20% మార్జిన్ ఇస్తామని ప్రకటించిందని, కానీ ఇష్యూ ప్రైస్ అనేదానికి అర్థం మార్చేశారన్నారు. ఇష్యూ ప్రైస్ అంటే అందులో తమకు ఇచ్చే మార్జిన్ తప్ప అన్ని రకాల పన్నులు ఉండేవంటున్నారు మద్యం వ్యాపారులు. కానీ ఇప్పుడు కీలకమైన ARET అదనపు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని కలపకుండా ఇష్యూ ప్రైస్ అంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే TCS round off drug control cess కూడా ఇష్యూ ప్రైస్ తర్వాత విధిస్తున్నారని చెబుతున్నారు. లైసెన్సీలకు ఆ 4 రకాల పన్నుల్లో వాటా రావట్లేదని, ఫలితంగా మార్జిన్ 11%కి పడిపోయిందని చెబుతున్నారు. ఇలాగైతే తాము వ్యాపారం చేయలేమని కోర్టుకు వెళ్లేందుకు సిద్ధమన్నారు. అయితే ముందుగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. గతంతో పోలిస్తే భారీగా లైసెన్స్ ఫీజులు పెంచారని, మార్జిన్ 20% చేసినందున లైసెన్స్ ఫీజులు పెంచి ఉంటారని వ్యాపారులు భావించి ఉంటారు. అయితే చెప్పిన దాంట్లో సగమే వస్తుండటంతో వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు.